ఓం సోమాయ నమః ఉమాదేవితో కూడి ఉండువాడు. ఓం పంచవక్త్రాయ నమః సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానము అనబడు పంచబ్రహ్మోత్మకత చిహ్నముగా నలుగు దిక్కులకు నాలుగును ఊర్ధ్వముఖునకు ఒక ముఖమును కలవాడు. ఓం సదాశివాయ నమః నిత్యము మంగళములు కలివించువాడు. ఓం విశ్వేశ్వరాయ నమః సృష్టి మొత్తమునకు అధినాయకుడు. ఓం వీరభద్రాయ నమః వీరభద్రావతారమును ధరించినవాడు. ఓం గణనాథాయ నమః అన్ని ప్రమదగణములకు నాయకుడు. విఘ్నేశ్వర రూపమును కూడా తానే ప్రవర్తిల్లువాడు. ఓం ప్రజాపతయే నమః సంతానకారులందరికీ అధిపతి. ఓం హిరణ్యరేతసే నమః బంగారము వీర్యముగా కలవాడు. ఓం దుర్దర్శాయ నమః దర్శింప వీలుగానివాడు. ఓం గిరీశాయ నమః కైలాసగిరికి ప్రభువు, మేరుమందరాది గిరులన్నిటికీ యజమాని. ఓం గిరిశాయ నమః కొండయందు శయనించువాడు. ఓం అనఘాయ నమః పాపము లేనివాడు. ఓం భుజంగభూషణాయ నమః నాగాభరణములు కలవాడు. ఓం భర్గాయ నమః భార్గవీయులకు ఆదిపురుషుడైనవాడు లేదా అజ్ఞానమును పోగొట్టువాడు. ఓం గిరిధన్వనే నమః మేరు పర్వతమును ధనుస్సుగా ధరించినవాడు. ఓం గిరిప్రియాయ నమః కొండలయందు ప్రేమ కలవాడు. ఓం కృతివాససే నమః ఏనుగుతోలు వస్త్రముగా కప్పుకొనువాడు. ఓం పురారాతయే నమః త్రిపురములను హరించినవాడు, శరీరములను హరించువాడు. ఓం భగవతే నమః ఆధిపత్య ఐశ్వర్య వైరాగ్య నిత్యత్వాది భగషట్కమును కలవాడు. ఓం ప్రమదాధిపాయ నమః ప్రమదగణములన్నింటికీ నాయకుడు.